గొంగిడి సునీతకు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య సవాల్ విసిరారు. తనపై ఆరోపణలు నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని, లేకుంటే రాజకీయ సన్యాసం తీసుకుంటావా అని ప్రశ్నించారు. కొలన్పాక ల్యాండ్ ఇష్యూతో తనకు సంబంధం లేదని, బీర్ల ఐలయ్య బినామీలు ఎవరో నిరూపించాలన్నారు.
మీ మీద ప్రధాన ఆరోపణ వచ్చింది కదా.
అని ఆరోపణలు అర్థం ఉండాలి. ఒకటే అడుగుతున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే బీర్ల ఎక్కడైనా ఆ 10 ఎకరాలతో సంబంధం ఉందని ఒక్క డాక్యుమెంట్ నిరూపించుని నేను రాజీనామా చేస్తా. మీకు 10 రోజులు సమయం ఇస్తున్నా, చెప్పురి, నేను వస్తా. ఆ డాక్యుమెంట్లకు కానీ నేను పెడతావు. అవును, కేసు కేటీఆర్ ఏమంటో చెప్పు. ఆ డాక్యుమెంట్లతో కానీ ఆ ల్యాండ్ యజమానులతో కానీ నాకు సంబంధాలు ఉన్నట్టయితే నేను రాజీనామా. ఇలా ఫామ్ హౌస్లు అయినాయి, వందల ఎకరాలు అయినాయి. ప్రజలు బుద్ధి చెప్పినా మీ బుద్ధి మార్చుకుంటారు. మీ వక్ర బుద్ధి మార్చుకొని మీరు యశోద హాస్పిటల్కు, ఎర్రగడ్డ హాస్పిటల్కు పోవాలి. దమ్ము ధైర్యం ఉంటే ఆ డాక్యుమెంట్ల మీద చర్చకు రావాలని చెప్పి సవాల్ విసురుతున్నా. సవాల్ తీసుకోండి, జాగ్రత్త మరి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.